హ్యాపీ ఏం మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ అవుతుంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా జనరల్ గా సెటిల్ అయ్యి పెళ్లి చేస్తుంటారు ఇప్పుడు పెళ్లి చేస్తుంది సెటిల్ కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా అయ్యో ఓన్లీ ఫ్యాషన్ ఫోటో స్టూడియో అదే గుంటలకే వాటికి ఫోటోలు చేస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బా సెట్ అయిందిరా మరి అంత టల్గా చెప్తే పెట్టురా అనుకోకుండా వేణుమాయ్ని కలిశానురా సుధాతే చనిపోయి చాలా రోజులు అవుతుందంట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేను ఎంత దూరంగా బతుకుతున్నారో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మన అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజ్ మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యేజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా బాబా ఆ టైంలో చచా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికి బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా క్లాసులో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒకరు కూడా ఖాళీ ఇదిగో ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా ఎంగండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరో తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గానీ నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో బాబు ఊరుకోరా నర్సింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకుంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటదే ఉంటదే

Hey Virat, what a surprise, man! I mean, great to see uh, you! That's man. good! Come, come, yeah. come in, come in! <laughs> <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? <laughs>

యానీ గుడ్ న్యూస్ వడ్స్ happening are you getting married ఓ సారీ ఐస్ గోడ క్రీట్ లెజన్ సోలూ బ్రతుకేసు బెటర్ లీడర్ విరాట్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడులే ఆక్చువల్లీ రాసి నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది వాట్ ఏమంటారా అదే పెళ్లి గురించి వాళ్ళమ్మతో మాడలే సార్ మాడించండి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వీక్ బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది మా ఇతరులను నేను ట్రై చేసుకోవడం బెటర్ ఓకే ఏ ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

claridit es colra bai a deure no capdales Excuse me ma'am miru a uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారుతే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఉంగలతో మాట్లాడతారు దేని గురించి అండి ఇద్దరి పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురిని పెళ్లి చేసుకోమని అడగాలి ఎత్తు పెళ్ళెంటి మేడం వాట్ ఐ యు టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయితాల మ్యాచ్ అవుతుందనికుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ అయింది అవకండి నేను మీకు సూపర్ మ్యాచ్ సెట్ మేడం సూపర్ మ్యాచ్ పోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటారు మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ మేడం సూపర్ మ్యాచ్ ఉంటారు మేడం బ్రో హోరా పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొట్ట నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పు నాకు ఏ బేజారం ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజార్ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతు తుంబా కష్ట సరే నువ్వు నేను రెడీ అయ్యా సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై బేటింగ్ కట్టు భాయ్ మీరు శోభరం భాయ్ మై తుంబా హ్యాపీ భాయ్ మై తుంబా తుంబా

మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మదల్లి నీ పెళ్లి జరగదు ఇదే నా శాపదల్లి